Hi hello friends, welcome back to our channel Telugu AToZ. మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేసేయండి. ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఈరోజు సాటర్డే అనమాట. సాటర్డే వ్లాగ్ అయితే షూట్ చేయడం జరుగుతుంది అనమాట. మార్నింగ్ ఇప్పుడైతే 11:30 అయిందనమాట. 11:30కి ఇప్పుడు ప్రజెంట్ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నామన్నమాట. పాప అయితే అంగన్వాడికి వెళ్ళింది. మా బావగారు వాళ్ళ అబ్బాయి కూడా మా ఇంట్లోనే ఉన్నారు నైట్ అంతా, అంటే చిన్న బాబే, తను కూడా అంగన్వాడీలో నేను దింపేశాను అనమాట. మార్నింగ్ అంటే నైట్ అంతా తను అక్కడే ఉన్నాడు. పాప కూడా బాగానే ఆడుకుంది. ఇక మార్నింగ్ లేవగానే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఇక్కడికైతే వచ్చేసాం మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా వచ్చేసిన తర్వాత వెంటనే పాప అయితే అంగన్వాడీకి దింపేసాను అనమాట. సో ఇప్పుడైతే 11:30 అయింది. ఇక్కడ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇప్పుడు కొంచెం అంటే కొంచెం హెడేక్గా ఉందన్నమాట. ఇంకా టీ పెట్టేసుకొని తాగేసాను అనమాట. అండ్ టిఫిన్ కూడా తినేసాను, రైస్ కూడా వండేసాను అనమాట. ఇంకా కర్రీ వచ్చేసి ఏదో ఒకటి వండేస్తే తర్వాత ఈ లోపు పాప వచ్చేస్తుంది 12:30 కల్లా. పాప వచ్చేసిన తర్వాత తనకు కూడా ఏదో ఒకటి తినిపిస్తాను. అంగన్వాడీలో ఆల్రెడీ తింటుంది, ఒక్కొక్కసారి తినట్లేదు. తినిందా లేదా కనుక్కొని, తినకపోతే మళ్ళీ ఇక్కడైతే నేను పెడతాను అనమాట. నెక్స్ట్ ఇంకా పాప అయితే మళ్ళీ అంగన్వాడీ నుంచి వచ్చిన తర్వాత కూడా కొంచెం ఒకసారి మళ్ళీ స్నానం చేపిస్తాం. ముందు కూడా చేపిస్తాం, మళ్ళీ తర్వాత కూడా కొంచెం ఫ్రెష్ అప్ చేయించిన తర్వాత అప్పుడు పడుకుంటుంది. ఇంకా 5, 5:30 వరకు లేగదనమాట. చక్కగా అలా కొంచెం తను అంటే అంగన్వాడీ నుంచి వచ్చింది కాబట్టి కొంచెం ఫ్రెష్ అప్ చేసేసిన తర్వాత మళ్ళీ పడుకోబెడితే హాయిగా ఒక 2-3 అవర్స్ పడుకుంటారు పిల్లలు. కాబట్టి ఈ ట్రిక్ అయితే నాది కాదండి, మా మదర్. హాయ్ హలో ఫ్రెండ్స్, మా పాప అయితే అంగన్వాడీ నుంచి వచ్చేసింది. అండ్ ఇప్పుడు మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. జస్ట్ ఊరికి చూసి కనబడి వెళ్ళిపోదామని వచ్చాము. ఇప్పుడు ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతాము. జస్ట్ 5 minutes అలా వచ్చామన్నమాట. సో చూస్తూ ఉండండి. ఇంకా మా అక్క అయితే కాఫీ పెడుతుంది, తాగేసేసి వెళ్ళిపోతాం. హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు 5:30 అయితే అయింది. 5:30కి నేను ఇక్కడ మళ్ళీ హెడ్ బాత్ కూడా చేశాను అనమాట. జిడ్డు జిడ్డుగా ఉందనేసి, అంటే వీక్లీ 2 టైమ్స్ అయితే కన్ఫామ్గా చేస్తానమాట. ఇంకా తలస్నానం అయితే చేసేసాను, హెడ్ బాత్ చేసేసాను. చేసేసిన తర్వాత ఇంకా 5:30కి మా పాప అయితే లేచింది పడుకొని. ఇంకా పాపకైతే ఏదైనా తినిపించి ఇంకా మా ఇంటికి మేము వెళ్ళాలి కదా. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మార్నింగ్ అయితే నేను లంచ్ బీరకాయ పచ్చడి, అలాగే బీరకాయ కూర కర్రీ అనమాట. మా సిస్టర్ కర్రీ పంపించింది. ఇక్కడ రైస్ వండామన్నమాట. ఇంకా తినేసామన్నమాట. ఇంకా ఈవినింగ్ వంట ఏంటి అనేది చూద్దాం. అక్కడికి వెళ్ళిన తర్వాత వంట చేయాలి, లేదంటే బయట నుంచి తీసుకొచ్చుకుంటాము, చెప్తాను, చూస్తూ ఉండండి. ఇంకా పాప అయితే అన్నం తింటుందంట. ఆకలేస్తుందా? ఇవి తింటావా? అన్నం తింటావా? సరే చూస్తూ ఉండండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. Please do like, share, subscribe. Hi hello friends, ఇప్పుడైతే మేము హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మేము మా ఓన్ హౌస్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు 7:39 అయిందనమాట. పాప ఇప్పుడైతే ఆన్లైన్లో కొన్ని కొన్ని బుక్ చేసామన్నమాట, వచ్చాయి. చూద్దాము ఏమేమి బుక్ చేసామేంటండి. చూడండి, ఇవన్నీ నెక్స్ట్ ఇవన్నమాట. ఇవన్నీ పిల్లలకి అనమాట. అంటే ఇక్కడ మనకి షాప్స్ అవైలబుల్గా అంటే కొంచెం బండి వేసుకొని బైక్ వేసుకొని కానీ స్కూటీ కానీ వేసుకొని వెళ్ళాలి, స్కూటీ కానీ బైక్ కానీ వేసుకొని వెళ్ళాలి కాబట్టి అంటే కొంచెం డిస్టెన్స్ అనమాట. వాకబుల్ డిస్టెన్స్ అంటే కొంచెం దూరం అనమాట. అందుకనే పిల్ల అంటే నైట్ టైమ్స్ ఎప్పుడైనా ఏడ్చినప్పుడు గబుక్కుని మనకి ఏంటంటే ఏ ఒకటి తినడానికి ఉండాలి కదా, జస్ట్ నార్మల్గా తెచ్చామన్నమాట. ఇవన్నీ కూడా ఆన్లైన్లో బుకింగ్ అనమాట. చూడండి లేస్ ప్యాకెట్స్, కూర్చోండి చూపిస్తాను కూర్చోండి. ఇవి వచ్చేసి ఇదిగోండి బిస్కెట్ ప్యాకెట్ అనమాట. ఇదిగోండి ఒకటి, ఇవన్నీ తినే ఇవి ఇదిగోండి Chocopic and Lay's packets. ఇవన్నీ ఏంటంటే పాప ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ కూర్చున్నారు వీళ్ళిద్దరు. తిని వచ్చేసి మా బావగారు అబ్బాయి, తిని వచ్చేసి మా పాప అనమాట. ఇంకా ఇవన్నీ ఇక్కడ పెట్టేసేస్తాము బిస్కెట్ ప్యాకెట్స్. ఇదేంటమ్మా చూద్దాం. ఇది వచ్చేసి సోప్స్ అనమాట. సోప్స్ అన్ని ఒకవైపు పెట్టేద్దాం. తిన్నా ఇప్పుడు తినకూడదు, ఇవన్నీ మనీ కాదు వేరే వాళ్ళు ఇచ్చేయాలి, ఓకేనా? ఓకే ఇదేంటిది? ఇవన్నీ ఓకే. ఇవి వచ్చేసి ఆయిల్ ప్యాకెట్స్ అనమాట. ఆయిల్ ప్యాకెట్స్ కూడా వచ్చేసి ఇదిగోండి చాకో పిక్స్ అనమాట. వెళ్ళిపోండి ఇద్దరు వెళ్ళిపోండి, జాగ్రత్త చూడాలి ఇద్దరిని. ఇదిగోండి చాకో పిక్స్ అనమాట. ఇవన్నీ ఒక దగ్గర పెట్టేసేయాలన్నమాట. ఇది వచ్చేసి ఏంటంటే ఓన్లీ నైట్ టైమ్స్ ఆ పాప ఎప్పుడైనా ఏడిస్తే ఏమైనా కావాలి అంటేనే ఓన్లీ జస్ట్ నార్మల్గా తీసుకొచ్చి పెడితే మంచిది కదా అనేసి. అండ్ ఇదిగోండి షుగర్ అని రాసిందే. ఇదేం సాల్ట్ షుగరా? షుగరా చిన్న చిన్న సాల్ట్ లాగా అనిపిస్తుంది కానీ షుగర్ అని రాసేయాలి కానీ సాల్ట్ అని డౌట్ వచ్చింది. అండ్ ఆయిల్ ప్యాకెట్స్ ఇవి చూసారు కదా, ఇవి వచ్చేసి ఒకటి చూపిస్తాను. ఇదిగోండి ఇవి వచ్చేసి సాస్ అనమాట. ఇవి వచ్చేసి ఆచి. అండ్ ఇదేంటి ఇడ్లీ చిల్లీ పౌడర్, అంటే ఇడ్లీలోకి తినేది చిల్లీ పౌడర్ అనమాట. ఇవన్నీ తింటామో తినమో కానీ ముందర ఆన్లైన్ అయితే బుక్ చేసేసాం అనమాట. మటన్ మసాలా అంటే మా అత్తగారు వాళ్ళు కూడా వస్తూ ఉంటారు కాబట్టి ఇంకా బుక్ ఏదైనా వంట చేయాలి అంటే చేయొచ్చు అనేసి అన్నట్టు తీసుకున్నాం అనమాట. చిల్లీ పౌడర్ అనమాట ఇది. ఇది వచ్చేసి కొరియాండర్ పౌడర్ అనమాట. ఇది వచ్చేసి టమాటా రైస్ పౌడర్. ఇప్పుడు టమాటా రైస్ పౌడర్తో నేను చేస్తాను అనమాట, చూపిస్తాను మీకు కూడా టమాటా రైస్ పౌడర్ ఎలా ఉంటుంది ఏంటని. ఇది వచ్చేసి బిర్యానీ మసాలా. ఇంకా ఇది వచ్చేసి లెమన్ రైస్ అనమాట. లెమన్ రైస్ పౌడర్ ఇది మనం ఒక 2 డేస్లో అలా చేసుకోవచ్చు, పెద్ద బండి. నెక్స్ట్ వచ్చేసి మటన్ మసాలా. ఈ బిల్ అనేది తర్వాత చూపిస్తాను ఎంత అయింది అనేది, ఉందో లేదో తెలియదు, కొన్ని కొన్ని బిల్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఇది కూడా కొరియాండర్ పౌడరే, అంటే ధనియాల powder. And tomato rice powder అయితే 3 పెట్టామన్నమాట ఆన్లైన్లో. ఇంకా ఇది వచ్చేసి ఎగ్ కర్రీ మసాలా అనమాట. ఎన్ని మసాలాని ఓన్లీ ఏంటంటే ఎక్స్పైర్ ఉందో లేదో చూసుకోవచ్చు మనం, ఇక్కడ వెనకాల ఎక్స్పైరీ డేట్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా, చూడండి కోడిని భలే వేసారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది చిల్లీ పౌడర్ అనమాట, కారం. ఇది వచ్చేసి ఫిష్ ఫ్రై మసాలా. దేవుడా అసలు మా హస్బెండ్ నిజంగా ఏంటో అన్నీ పెట్టేశారనమాట. ఇవన్నీ ఏంటంటే ఏమో అసలు ఉంటాయో లేవో కూడా నాకు కూడా కొంచెం డౌటే. స్పెషల్ గరం మసాలా అనమాట. అంటే గబుకున్న మా అత్తయ్య వాళ్ళు వస్తూ ఉంటారు కదా సండే టైమ్స్లో, ఎన్ని మసాలాలు అన్నీ ఒకసారి కొనేసారనమాట ఈయన. గార్లిక్, జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇక్కడ ఇంకా కొంచెం మిక్సీ అనేది మాకు అవైలబుల్లో లేదు. అల్లం అయితే వెల్లుల్లి అయితే విడివిడిగా ఉంది కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం తీసుకొచ్చేస్తారనమాట. ఇది కూడా చిల్లీ పౌడర్ అనమాట. ఇక్కడ ఇంకా పిల్లకి తినేది ఒకటి ఉంది, అది ఇందులో వేసేసాను అనమాట. ఓకే నెక్స్ట్ చాలా ఉన్నాయి అబ్బా. లెమన్ రైస్ పౌడర్ ఇది కూడా 2 3 వచ్చినాయి ఇప్పటికి. స్పెషల్ గరం మసాలా ఇవి కూడా 2 వచ్చినట్టున్నాయి. ఇవి వచ్చేసి బిర్యానీ మసాలా అన్ని 2 2 వచ్చినాయండి. లెమన్ ఓన్లీ టమాటా రైస్ అయితే 3 వచ్చినాయి. ఇంకో సాంబార్ పౌడర్.
ఇవన్నీ కానీ చాలా జాగ్రత్తగా వాడుకోవాలంటే చిన్న చిన్న ప్యాకెట్లు ఎలా అయితే బాగుండేది. ఇలా పెద్ద ప్యాకెట్ అయితే మనం ఓపెన్ చేసేసిన వెంటనే మళ్ళీ క్లోజింగ్ కూడా ఒక బాక్స్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇది కూడా జింజర్ గార్లిక్ పేస్ట్. అయితే నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ మసాలా. అన్ని 3 3 వచ్చినాయండి. లెమన్ రైస్ ఇదిగోండి, ఇప్పుడు 2 వచ్చినాయి కదా, ఇది ఒకటి. ఎగ్ మసాలా కూడా, ఎగ్ కర్రీ మసాలా కూడా ఒకటి. ఇప్పుడు 2 వచ్చినాయి, 3 వచ్చినాయి అన్ని ఆల్రెడీ. ఇది వచ్చేసి ఫ్లిప్కార్ట్ హ్యాండ్ వాష్ అనమాట. హ్యాండ్ వాష్ అయితే ఎప్పటి నుంచి తెచ్చుకుందాం తెచ్చుకుందాం ఈ రోజు వచ్చిందండి హ్యాండ్ వాష్ అయితే. ఇది వచ్చేసి పచ్చడి డబ్బా. ఇదిగోండి ఇలా ప్యాక్ చేశారనమాట. ఫ్లిప్కార్ట్ నుంచి వచ్చే ఐటమ్ అంటే గాసీస్ కదా, ఇలా ప్యాక్ చేసి ఇచ్చారు మనకి. ఇచ్చినప్పుడు కూడా బాగా అనిపించింది. ఇది కూడా జింజర్ గార్లిక్ పేస్ట్. ఎందుకని పెట్టారో అర్థమే కాలేదు నాకు మా హస్బెండ్. ఎక్కువ ఉన్నా కూడా మనకి డౌట్ వస్తూ ఉంటుంది ఎలా ఉందో ఏంటో లోపలని. ఎక్కువ రోజులు అయితే మనకి ఆ డౌట్. కానీ ఏంటంటే వాళ్ళు చిల్లీ పౌడర్ అనమాట ఇది. కొంతమంది అలా ఏముండదు తినేస్తారు, షాప్లో ఎన్ని రోజులైనా తినేస్తారు కదా. రసం పౌడర్. ఇది వచ్చేసి సూపర్ గరం మసాలా. ఓ సూపర్ గరం మసాలా అంటే ఎలా ఉంటుందో ఏటో. ఇది వచ్చేసి కొరియాండర్ పౌడర్. సో ఇదండి. ఇది వచ్చేసి ఏంటో మరి నాకైతే అర్థం కాలేదు, చిన్నగా ఉన్నది ఏంటో మరి. ఇదేమో బుక్ చేసినారు చూద్దాం చూద్దాం. ఇదేదో టేప్ అండి, ఇది టేప్, టేపేనా? ఎస్ టేపే అనమాట. ఇది మనకి ఏమంత యూజ్ అవ్వదు కానీ ఇది దేనికో మా హస్బెండ్. సో చూసారు కదండి ఎన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చారు ఫస్ట్ ప్రెజెంట్ అయితే. ఇప్పుడైతే నేను అంటే ఏదైనా అంటే ఇప్పుడు సాటర్డే ఈవినింగ్ 7:46 8 అయింది కరెక్ట్గా. అండ్ ఇప్పుడు ఏదైనా తినడానికి చేయాలి కాబట్టి మనం ఏదైనా తినడానికి చేసేద్దాం. ఈ లోపు ఏదైనా ఏం చేయాలి అనేది నేను ఆలోచించాను. ఏంటంటే టమాటా రైస్ అనమాట. టమాటా రైస్ అనేది ఆల్రెడీ పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్తో నేను యూస్ చేస్తాను. బాస్మతి రైస్తో రైస్ పెట్టేసేసి అలాగే ఆయిల్లో మసాలా దినుసులు అంటే బిర్యానీ దినుసులు వేస్తాను. అలాగే టమాటా రైస్ పౌడర్ కూడా మిక్స్ చేస్తాను. చూస్తూ ఉండండి, చేస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే బిల్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. బిల్లు చూడండి, ఒకటి వచ్చేసి 647 అయింది, ఇంకొకటి వచ్చేసి 1468 అయింది అనమాట. సో ఇవన్నీ కలిపి అంత బిల్ అయితే అయ్యింది. సో నెక్స్ట్ ఇంకా ఏంటంటే రైస్ అయితే పెట్టేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు రైస్ చూసేద్దాం. అంటే బాస్మతి రైస్ దీనికి ఏంటంటే టమాటా రైస్కి విడిగా వండాలి. అంటే ఓన్లీ రైస్ అయితే పెట్టాను, ఇంకా ఉడుకుతుంది. ప్యాకెట్ మీద ఏమైతే ఉందంటే ఏముందంటే టమాటా రైస్కి మనం ఆల్రెడీ ఉడికించిన రైస్ ఉంటుంది కదా, ఆ ఉడికించిన రైస్ అప్పుడు కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసి అంటే రైస్ అంతా అయిపోయింది విడిగా రైస్, ఆ రైస్ని ఒక బాండి పెట్టుకుని మళ్ళీ విడిగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఈ టమాటో రైస్ పౌడర్ ఉంటుంది కదా, పౌడర్ వేసేసుకొని అప్పుడు మనం సాల్ట్ అయి చూసుకొని అప్పుడు రైస్ అవన్నీ కలిపేసుకోవడమేనంట. కానీ ఎక్స్ట్రా నేను ఏంటంటే బిర్యానీ దినుసులు యాడ్ చేద్దాం అనుకుంటున్నాను, చూస్తాను. ఒకవేళ కొంచెం ఫస్ట్ కొంచెం క్వాంటిటీలో కలిపి చూస్తాను. అలాగే లెమన్ రైస్ కూడా కలుపుదాం అనుకుంటున్నాను, చూద్దాం. ఇంకా రైస్ అయితే అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను టమాటా రైస్ చేశాను అనమాట. అదే చెప్పాను కదా, టమాటా రైస్ పౌడర్ అయితే రైస్లో అయితే కలిపేసాను. చూడండి ఎలా వచ్చిందో, అసలు సేమ్ బిర్యానీ టైప్ వచ్చింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది చూడడానికి అయితే. మరి తింటే ఎలా ఉంటుందో టేస్ట్ చేసి అయితే నేను చెప్పేస్తాను. అంటే క్వాంటిటీ అనేది నేను తక్కువే కలిపాను అనమాట. ఇంకా రైస్ అయితే ఉంది, ఆ రైస్ అనేది నేను తర్వాత చూద్దాము అసలు మామూలుగా ఎలా ఉంటుంది అనేసి కలిపాను అనమాట. సేమ్ బిర్యానీకి అస్సలు అంటే స్మెల్ కూడా బిర్యానీ స్మెల్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో. అలాగే తింటే ఎలా ఉంటుందో టేస్ట్ చేసి అయితే చెప్పేస్తాను, అసలు సాల్ట్ ఉంటుందా ఉండదా ఏంటి అనేసి.
సాల్ట్ అయితే పిల్లలకైతే సరిపోతుంది, పెద్దవాళ్ళకైతే కొంచెం సాల్ట్ అయితే కొంచెం కలుపుకుంటే సరిపోతుంది. సో సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. కానీ ఇన్స్టెంట్గా మనం ఎప్పుడైనా కర్రీస్ ఏమి లేనప్పుడు ఇలా యూస్ చేసుకుంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. చాలా బాగుంది చూడండి. మనం బయట ఫుడ్ తినే కన్నా ఇలా ఇంట్లో సింపుల్గా రైస్ వండేసుకుని పౌడర్ని అయితే ఇలా కలిపేసాను అనమాట. ఫస్ట్ ఆయిల్ ఇందులో రైస్ అయితే వండేసాను. ఇందులో ఆయిల్ వేసి మసాలా దినుసులు మనకి బిర్యానీ ఆకులు కావాలంటే వేసుకోవడం, లేకపోతే అది కూడా అవాయిడ్ చేసుకోవచ్చు. తర్వాత మనం అది పౌడర్ ఉంటుంది కదా, టమాటా రైస్ పౌడర్ అనేది ఆయిల్ అయితే వేసేసాను. టమాటా రైస్ పౌడర్ అనేది ఆయిల్ వేసాను. వేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా రైస్ అయితే వేసాను అనమాట. సో సేమ్ బిర్యానీ టైప్ అయితే వచ్చేసింది. అన్నం కూడా బాస్మతి రైస్ అయితే పెట్టాను కాబట్టి సేమ్ బిర్యానీ లాగే ఉంది.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ అయితే ఇక్కడతో ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. రేపటి వ్లాగ్ కంటిన్యూ కూడా చేస్తానమాట. రేపు సండే స్పెషల్స్ మేము ఇక్కడ ఏం స్పెషల్స్ చేసుకుంటున్నాం అనేది అప్డేట్ ఇస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. Please do like, share, subscribe my YouTube channel.